Bapatla జిల్లా చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ కుమారులు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమంచి కృష్ణమోహన్ కుమారులు మాట్లాడారు. చీరాలలో మా తండ్రి ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గతంలో చీరాల అభివృద్ధికి చాలా కృషి చేశాం. ఆయనను గెలిపించుకుంటే చీరాల అభివృద్ధి చెందుతుందని, కాబట్టి మే 13న జరగనున్న ఎన్నికలలో మా తండ్రి గుర్తు హస్తం గుర్తు. ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపై ఓటు వేసి ఈవీఎంలో సీరియల్ నంబర్ 1పై ఓటు వేయాలని కోరారు.
ఇంకొకసారి చెప్పు, ఇంకొకసారి చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళొక్కసారి చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు.
నా పేరు ఆమంచి వెంకటేశ్వర్లు. మా నాన్నగారు అయినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారండి. తద్వారా మేము జాండ్రపేట పంచాయతీ ప్రతి గడప గడపకు తొక్కుతూ ప్రతి ఇంటికి వెళ్తూ ప్రచారం చేస్తున్నామండి. తద్వారా మాకెంతో పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందండి. నాన్నగారు చేసిన డెవలప్మెంట్ కానీ ఈ 5 సంవత్సరాలు వాళ్ళు పడిన కష్టం కూడా మాకు చాలా వివరించడం జరుగుతుంది. మేము కూడా నాన్నగారు రావడం వల్ల వాళ్ళకి అవసరాలు ఏంటియో మేము కనుక్కుంటూ నాన్నగారు వచ్చినాక వాటిని ఖచ్చితంగా తీరుస్తామని వాళ్ళకి సంపూర్ణమైన హామీ ఇస్తూ మేము గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. అందరికీ చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందండి. రాబోయే ఎన్నికల్లో నాన్నగారు ఖచ్చితంగా విజయం సాధిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉందండి. మే 13 జరిగే జనరల్ ఎలక్షన్స్లో మా నాన్నగారు అయినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు హస్తం గుర్తు తరఫున పోటీ చేస్తున్నారండి. మీ యొక్క అమూల్యమైన ఓటుని లక్కీగా మా నాన్నగారికి కూడా నెంబర్ 1 వచ్చింది బ్యాలెట్ బాక్స్లో.
సీరియల్ నెంబర్
మీ యొక్క అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి నాన్నగారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ జై జయ మంచి, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై.
చీరాల నియోజకవర్గమైనటువంటి జాండ్రపేట పంచాయతీలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఆమంచి కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ కొడుకులైనటువంటి మేము ఆయన తరఫున ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు 5 రోజులు పూర్తయింది. విశేష స్పందన లభిస్తుంది. రాబోయే ఎన్నికల్లో అనేటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల ద్వారా ఒకసారి మళ్ళీ.